Hello lovely people, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక చక్కటి స్వీట్ చూపిస్తానండి. ఇది చాలా హెల్దీ అన్నమాట. మనకి అరటిపళ్ళు ఒక రెండు ఇంట్లో ఉంటాయి, ఈ స్వీట్ చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టక్టకా చేసేసుకోండి. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు నీళ్లు పోసాను అనమాట. సో మనం ఏం చేస్తున్నామంటే బెల్లాన్ని కరగబెడుతున్నాం. దీంట్లో కొంచెం ఇసుక, మట్టి అలాంటివి ఏమైనా ఉంటే తీసేయడం కోసం ఇలా జస్ట్ కరిగాక దీన్ని మనం ఏం చేస్తామంటే ఇలా వడపోసుకొని స్ట్రెయిన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో బెల్లం పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ అలా ఇది చేసుకుంటే సరిపోతుంది. నేను ముందుగా ఒక మూడు గంటల ముందైతే ఒక్క కప్పు బియ్యం, పచ్చి బియ్యం, మామూలు మనం అన్నం చేసుకునే బియ్యం కానీ, లేకపోతే రేషన్ బియ్యం కానీ, లేకపోతే ఇడ్లీ బియ్యం ఏవైనా తీసుకోవచ్చు. సో ఇవి నేను ఒక మూడు గంటలు నానబెట్టి తర్వాత నేను ఇప్పుడు ఇది మిక్సీ చేస్తున్నానండి. సో మనకి బాగా నానాలన్నమాట బియ్యము. నానిన తర్వాత మనం దీంట్లో నీళ్లు పోయకుండా మనం ముందుగా బెల్లం పాకం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం పాకం బాగా చల్లార్చి దీంట్లో పోసేసుకుందాం. సో మనకి నేను చెప్పిన కొలతకి ఒకటికి ఒకటికి ఒకటి కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఇలా పోసేసుకుని బాగా పండిన అరటి పండ్లు ఒక రెండు వేసుకుంటున్నాను అనమాట. అంటే బాగా పండు ఉండాలండి అరటి పండ్లు, బాగా సాఫ్ట్గా పండిపోయి ఉన్నవైతే బాగా వస్తాయన్నమాట మనవి. సో ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ కూడా మనకి కరెక్ట్గా ఉంటుంది నేను చెప్పిన కొలతతో మీరు చేస్తే. ఇలాగా మనకి పొంగణాలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేనేం చేశానంటే కొంచెం తురిమిన కొబ్బరి వేసాను అనమాట. కొబ్బరి బాగా తురుముకుని సన్నగా అది వేసాను, కొంచెం ఒక అరకప్పు వేసాను. తర్వాత దీంట్లో చిటికెడు ఏలకుల పొడి వేసాను అనమాట. మంచి కమ్మటి వాసన వస్తుంది కదా ఏలకుల పొడి వేసుకుంటే. సో నేను కొంచెం ఏలకుల పొడి కూడా వేసేసాను. తర్వాత దీన్ని మనం బాగా నిదానంగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని దీన్ని మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే స్వీట్స్ చేసేసుకోవచ్చండి. ఏమేమి దీనికి మనకి పెద్ద ప్రొసీజర్ ఏం లేదు. దీనికి మనం ఏం చేస్తామంటే ఇలా పొంగనాల ప్యాన్ తీసుకుని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యితో చేస్తే ఇవి చాలా బాగా వస్తాయన్నమాట. సో ఇలాగా నెయ్యి వేసుకుని అన్నిట్లో ఒక్కొక్క చెం పెద్ద చెంచాడు ఈ పిండిని దీంట్లో వేసేసి మనం మూత పెట్టేయాలండి. చక్కగా మూత పెట్టేసి అలా ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఇవి బాగా పొంగుతాయి. చూసారా, చక్కగా పొంగాయి అన్నమాట ఇవి. ఇప్పుడు మనం వీటిని రివర్స్ చేసుకోవాలి, తిప్పుకుని వేసుకుని తర్వాత రెండో వైపు కూడా బాగా మంచి గోల్డెన్ కలర్ రావాలంటే ఇవి ఎంత బాగా మనం వేగనిస్తే అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇది రెండో వైపు కూడా చక్కగా ఇలా వేయించేసుకుని మంచి కలర్ వచ్చాయి కదండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చేసుకునే ప్రొసీజర్ కూడా చాలా ఈజీ. పైగా దీంట్లో మనం హెల్తీగా బెల్లం వేస్ట్ చేస్తున్నాం, అరటిపండ్లు వేస్ట్ చేస్తున్నాం కాబట్టి ఇవి చాలా హెల్తీ. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి లేదంటే మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు హెల్తీగా ఇలాంటి స్వీట్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు ఈ పొంగనాలు, స్వీట్ పొంగనాలు. సో మీరైతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే కమెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని మరిన్ని మంచి మంచి రెసిపీస్తో కలుస్తాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగొచ్చాయో, లోపల వరకు బాగా ఉడికిపోయాయి, మంచి కలర్ వచ్చాయి. మీకు తప్పకుండా నచ్చుతాయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజీ.